హాయ్ అండి, అందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో రెండవ రోజు అయిన గాయత్రీదేవి అలంకారం గురించి చెప్పుకోబోతున్నాం. అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో కనిపించే పంచముఖాలు ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు రంగులను సూచిస్తుంది. అంతేకాకుండా ఇవి జ్ఞానం, ప్రజ్ఞ, సృష్టి వంటి అంశాలను తెలియజేస్తాయి. అలాగే పది కళ్ళల్లో ఎనిమిది కళ్ళు ఎనిమిది దిక్కులను, మిగిలిన రెండు కళ్ళు భూమి ఆకాశాన్ని సూచిస్తాయి. ఇక ఆయుధాల విషయానికి వస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించిన ఆయుధాలు ఈ రూపంలో ఉంటాయి. ఇవి సృష్టిలో అన్ని శక్తుల కలయికను తెలియజేస్తుంది. ఇక ఈ గాయత్రీదేవిగా అమ్మవారి అలంకరణ జ్ఞానం, విద్యను ప్రసాదించే శక్తిగా భక్తులు భావిస్తారు. భక్తితో గాయత్రి ఉపాసన చేసే వారిలో బుద్ధి, తేజస్సు వృద్ధి చెందుతుంది. అలాగే గాయత్రి మంత్రం జపిస్తే నాలుగు వేదాలు పారాయణం చేసినంత ఫలితం దక్కుతుంది. గాయత్రి అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మదేవుడు, హృదయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇక ఇంట్లో నవరాత్రి పూజలు ఆచరించేవారు కూడా ఈ రోజున గాయత్రీదేవిని ఆరాధిస్తారు. నవదుర్గల్లో గాయత్రీదేవిని చంద్రఘంట దేవిగా కూడా పిలుస్తారు. మరో విషయం ఏంటంటే సకల దేవతలు నివేదించే పదార్థాలన్నిటిలోనూ గాయత్రీ మంత్రంతో సంప్రోక్షించిన తర్వాతనే దేవతలకు నివేదిస్తారు. జ్ఞానప్రదాయిని అయిన గాయత్రీదేవిని భక్తితో పూజిస్తే జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ రోజున గాయత్రి అమ్మవారిని ఆరెంజ్ కలర్ వస్త్రంతో అలంకరిస్తారు. ఇంట్లో ఆచరించే వాళ్ళు కూడా ఆరెంజ్ కలర్ వస్త్రంతో అలంకరించాలి. అలాగే కనకాంబరాలతో అమ్మను పూజించాలి. శ్రీ గాయత్రీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి కొబ్బరన్నం, పులిహోర, గారెలు ప్రసాదంగా నివేదిస్తారు. సో ఫ్రెండ్స్, ఇవ్వండి దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు అయిన గాయత్రీదేవి అమ్మవారి యొక్క విశిష్టత. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Bye bye.